హలో హాయ్ అండి, welcome to our channel. ఉదయాన్నే లేసి మా అమ్మాయి అయితే కాస్త ఊడ్సమ్మా అంటే బయట లోపల అంతే పెట్టి బయట అయితే కాస్త ఊడుస్తూ ఉంది. ఆ నుంచి వాళ్ళ అవ్వోళ్ళ ఇంటి దగ్గర నుంచి ఊడ్చుకుంటూ వస్తుంది. మా వాడైతే నువ్వు నీళ్లు పట్టాకులేమ్మా, నువ్వు వంట పని చూసుకో, నేనైతే పడతాను అన్నాడు. సరే అని నేను ఇంకా ఇంట్లో పోయి అన్నం వండి అప్పటికప్పుడు ఇంకా ఉదయాన్నే లేచి అన్నం వండి అట్నే కూర కూడా చేసినాను. కూర అయితే ఉడుకుతూ ఉంది పొయ్యి మీద. నేతి బీరకాయ కూర చాలా టేస్ట్ బాగుంటుంది బాగుంటుంది ఇది అసలు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడైతే ఆవు పాలే దొరుకుతాయి మాకు, గేదె పాలు అసలు దొరకవండి. అన్నీ ఆవు పాలు మాత్రమే దొరుకుతాయి. ఎక్కడైనా చూడు ఇక్కడ గేదెలు అనేవే లేవు, మొత్తం ఆవు ఆవులే ఉన్నాయి ఎక్కువ. అవి కూడా బాగా పెద్ద ఆవులు ఉన్నాయి. మా వాళ్ళు తలా ఒక పనిలో బిజీ అయిపోయిండ్రు. ఇంక నేను కూడా అన్నీ చేసినాను. సరే అని ఇంకా మా వాడు అంతలోకి అమ్మ ఉదయాన్నే టీ అన్న పెట్టి అమ్మ అని అన్నాడు. సర్లేరా అని చెప్పినాను. మొత్తం వంట అంతా పూర్తయిపోయింది. ఎందుకంటే మా ఆయన పనికి వెళ్తాడు ఉదయాన్నే, క్యారియర్ కట్టాలి కదా. ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి అప్పటి నుంచి ఒకటే పని చేస్తూనే ఉండాలి, రెస్ట్ అయితే ఉండదు. సరే అని తలా ఒక గ్లాసు టీ అయితే పెట్టినాను. మొత్తం చూడండి ఆవు పాలతోనే టీ పెట్టిన. ఆవు పాలతో టీ మాత్రం చాలా టేస్ట్ ఉంటాయి, బాగుంటాయి. మా అమ్మాయి అయితే నాకు ఒక గ్లాస్ పెద్ద గ్లాస్ ఇయ్యి అని అన్నది. చూడండి ఎట్ట ఎక్కిరిస్తుందో, ఆ పెద్ద గ్లాస్ నాకే అని అన్నది. సర్లే నీ ఇష్టం, ఏ గ్లాస్ అయినా తీసుకో అని చెప్పిన. అంతలోకే సెరవలో టీ మొత్తం అయిపోయినాయి, ఇంక లేవే అన్నది. ఇంక వీళ్ళిద్దరూ తల్లి తండ్రి కూతురు పోయి బయట కూర్చొని పెద్ద గ్లాస్ నాకని చెప్పి వాళ్ళ డాడీకి ఇచ్చి చిన్న గ్లాసులో ఈమె తాగుతుంది. బయట చూడండి కూర్చొని ఇద్దరు తాగుతూ ఉన్నారు. అంతలోకే మావాడు వండుకొని పోరా అంటే ఆ వద్దులే అని వీడు ఇక్కడే కూర్చొని తాగుతూ ఉన్నారు. ఏంటోనండి ఉదయాన్నే ఈ పనులు ఇవి ఇవి ఇంకా ఉదయాన్నే క్యారియర్ కట్టాలి. ఇంక సరేలే క్యారియర్ అంతా పని అంతా అయిపోయినాక క్యారియర్ అన్నా కడదామంటే మా అమ్మాయి నువ్వు వద్దు క్యారియర్ నేనే కడతాను డాడీకి అని అన్నది. నేను కడతానంటే వద్దు వద్దులేమ్మా నువ్వు వీడియో తీ నేను క్యారియర్ కడతాను అన్నది. సర్లే అని చెప్పేసి కూర అయితే బాగా బాగుంది, దీంట్లోకి జొన్న రొట్టె తింటే గిన అదిరిపోతుంది అని అన్నది. ఇప్పుడైతే నేను చేయలేను, సాయంత్రం కావాలంటే చేస్తానని చెప్పిన. సర్లే ఇదే సర్దుకుంటా ఇప్పటికి అని అన్నది. చూడండి ఒక బాక్స్లో అన్నం పెట్టింది, పెరుగు అయితే వేస్తుంది. ఇంకా ఒక బాక్స్ నిండా అన్నం పెట్టింది, ఇంకో బాక్స్లో పెట్టింది. ఈ బాక్స్లోకి అయితే ఇంకా పెరుగేసి బాగా కలుపుతుంది చేత్తో. ఏందమ్మే పెరుగు చేత్తో వేస్తే గెంటితే అంటే కలపొద్దా, ఉప్పు అన్నీ కలవద్దా, ఆడ డాడీ ఎటు కలుపుకుంటాడు, మొత్తం కలిపి పెడతాను. ఆడపిల్ల అనేది అందుకే చూడండి ఎప్పుడైనా మనం అంటాము ఆడపిల్లని తక్కువ అది ఇది అనుకోకూడదు ఎప్పటికీ. ఆడపిల్లకి ఎటైనా తల్లిదండ్రుల మీద ప్రేమ ఉంటుంది, కానీ అది తెలుసుకోలేని మూర్ఖులు చాలామంది ఉన్నారు ప్రపంచంలో. చాలా ఇదిగా మాట్లాడతారు. చూడండి ఎంత మొత్తం క్యారియర్ అయితే సర్దింది అంతా. చూడండి సర్ది రెడీ చేసి ఇంకా పెట్టేసింది. దీంట్లోకైతే పెడుతుంది కవర్లోకి. సరే డాడీ క్యారియర్ అయితే కట్టేసిన, ఇంకా నువ్వు తిను, కడుపు నిండా తిను, మళ్ళీ నువ్వు తినకుండా కొంచెం మిగిలిసుకురావకు అని చెప్తుంది. రోజు ఇంటికి రాగానే చెకప్ అయితే చేస్తుంది, ఉందా.